జమ్మూ కాశ్మీర్లోని పహల్గావ్ దగ్గర ఉగ్రవాదులు అతి కిరాతకంగా భారతీయులను ఇరవై ఎనిమిది మందిని బలి తీసుకున్న నేపథ్యంలో చీమకుర్తి పట్టణంలోని బస్టాండ్ సెంటర్ వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన జరిగింది. సంతనూతలపాడు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కందుకూరి బాబు హాజరై ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వారికి కొవ్వొత్తులు వెలిగించి సంతాపం తెలియజేశారు. దాడి చేసిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని కోరారు. జాతీయ జెండా బ్యానర్లు చేపూని ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షుడు పల్లపు శివప్రసాద్, పట్టణ అధ్యక్షులు తాతినేని శ్రీరామ్, పేర్నమిట్ట జనసేన అధ్యక్షులు శ్రీనివాస్ పవన్ కుమార్, జనసేన నాయకులు బద్దుల వెంకట్రావు, ముత్యాల సురేష్, షేక్ యాసిన్, రామకృష్ణారెడ్డి, సుంకర మురళి, బ్రహ్మం వీరాంజనేయులు, లక్ష్మణ్, సన్ని, ఫణి, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
దేశంలోనే అత్యున్నత పర్యాటక కేంద్రమైనటువంటి పెహల్గాంలో పాకిస్తానీ ఉగ్రవాదులు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, భారతదేశాన్ని మతం ప్రకారంగా విడదీయాలని, అక్కడ వచ్చేసినటువంటి పర్యాటకుల్లో దేశం మొత్తం మీద ఒక వచ్చిన పర్యాటకుల్లో మతాన్ని గుర్తించి మనల్ని వేరు చేసి హిందువులు అన్న తర్వాతనే వాళ్ళని అమానుషంగా కాల్చి చంపేయడం జరిగింది. భార్య పిల్లల ముందే భర్తలను చంపేసి పైశాచిక ఆనందం పొందారు. ఈ యొక్క దురదృష్టకరమైనటువంటి దిగ్భ్రాంతికరమైన సంఘటనకి భారతదేశం యావత్తు నిరసనలు తెలియజేస్తూ ఈ యొక్క దేశానికి పూర్తి స్థాయిలో దేశం మొత్తం ఒక్క తాటి మీద నిలబడి మద్దతు తెలిపి ప్రభుత్వానికి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని మతాలు అందరూ కలిసి మద్దతుగా నిలిచి పాకిస్తాన్ మతోన్మాద ఉగ్రవాద చర్యల్ని ఖండిస్తూ పాకిస్తాన్పై తగినటువంటి ప్రతీకారం తీర్చుకోవాలని భారతదేశంలోని ప్రతి ఒక్కరుడు రగిలిపోతున్న సమయంలో కేంద్ర ప్రభుత్వం ఆచితూచి మరో మరోసారి పాకిస్తాన్కి బుద్ధి చెప్పే ప్రయత్నంలో అందరం ఏకోన్ముఖులం కావాలని, దేశమంతా ప్రభుత్వానికి ప్రజలకి అండగా నిలబడాలని, ఈ చర్య ద్వారా మనమంతా ఐక్యంగా నిలబడి పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ ఆ యొక్క పెహల్గామ్ సంఘటనలో మరణించిన వీరులందరికీ మరొకసారి అందరూ అసురు నివాళులు అర్పిస్తూ ఈ ఇక్కడ మేము నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నామని తెలియజేయడానికి చెప్తున్నాం.
కాశ్మీర్లోని ఉగ్రవాదుల చేతుల్లో మన భారతీయులు ఇరవై ఎనిమిది మంది చనిపోవటం చాలా బాధాకరం. మా విజ్ఞప్తి ఏంటంటే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉగ్రవాదం అనేది భారతదేశంలో లేకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చనిపోయిన ఇరవై ఎనిమిది మందికి సంతాపం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొన్న ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన ఇరవై ఎనిమిది భారత భారతీయులకు అమానుషంగా అత్యంత దారుణంగా ఉగ్రవాదులు మినిమం మానవీయ కోణంలో కూడా ఆలోచించకుండా చంపేశారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎన్నో చట్టాలు తెచ్చిన మన ప్రభుత్వం ఉగ్రవాదుల దాడులని ఈ రోజుకి ఖండించలేకపోతున్నందుకు కొంచెం బాధగా ఉంది. అందుకే జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మానవహారం చేపట్టి ప్రజలకు అవేర్నెస్ కల్పించడానికి ఈ చిన్న ర్యాలీ ఉన్న కొవ్వొత్తుల ర్యాలీ మానవహారం చేశాము. ఇలాంటి కఠినమైన చట్టాలు మొన్న మోడీ గారు కూడా తీసుకున్నారు. కఠినమైన చట్టాలు సింధు జలాల సింధు నదీ జలాల భాగాలు పాకిస్తాన్కి ఇవ్వకుండా ఆపటం, వెంటనే నలభై ఎనిమిది గంటల్లో పాకిస్తాన్ పౌరులు అయితే ఎవరైతే ఉన్నారో భారతదేశంలో వారందరినీ ఇమీడియట్గా విడిచిపెట్టి వెళ్ళమని చెప్పడం జరిగింది మోడీ గారు. ఇది.